జూన్ ఇరవై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం మదనపల్లి టమోటా మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే పార్ట్ వన్లో ధర తగ్గింది, టాప్ రేట్ మూడు వందలు, ఇంకో మండీలో మూడు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ అని మాట్లాడుకున్నాం. కానీ పార్ట్ టూలో అంటే లాస్ట్లో మార్కెట్ అయితే స్పీడ్ పెంచింది. నాలుగు వందలు నాలుగు వందల పది రూపాయలు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. మంచి క్వాలిటీలు నెంబర్ వన్ ఐటాలన్నీ మూడు వందల ఇరవై మూడు వందల ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు కూడా రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలికాయి. ఇక మిక్సింగ్ కాయలు కూడా నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే మిక్సింగ్ కాయలు పలికడం జరిగింది. ఇక పొడి కాయలు కూడా కొంచెం బాగుండే కాయలు ముప్పై నలభై యాభై అరవై రూపాయలు కూడా వేశారు. లాస్ట్లో మార్కెట్ అయితే కొంచెం స్పీడ్గానే వెళ్ళింది. క్వాలిటీలు యావరేజ్గా అన్నీ చూసుకుంటే యావరేజ్ రేట్లే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై మూడు వందల ఎనభై లోపల అయితే యావరేజ్గా పలికింది. స్టార్టింగ్లో చూసుకుంటే అన్ని మార్కెట్లు మూడు వందల వరకు అయితే టాప్ రేట్ పడితే లాస్ట్లో మార్కెట్ నాలుగు వందల పది రూపాయలు అయితే టాప్ రేట్ పడింది.